మీరు ప్రతిరోజు ఈ ఐదు వాక్యాలు ఉదయం అఫర్మేషన్స్ కింద చెప్పొచ్చు, మధ్యాహ్నం చెప్పొచ్చు, ఇంకా నైట్ చెప్పొచ్చు. అంటే universe number three six nine. అట్లా మనం మార్నింగ్ మూడు సార్లు, మధ్యాహ్నం ఆరు సార్లు, నైట్ తొమ్మిది సార్లు చెప్ప కూడా చెప్పుకోవచ్చు. మార్నింగ్ అఫర్మేషన్స్ మూడు సార్లు. ఒక వాక్యాన్ని మీరు నమ్మకంతో, విశ్వాసంతో సబ్ కాన్షియస్ మనసుకు అందిస్తూ ఆ సబ్ కాన్షియస్ మనసు విశ్వంలోకి వెళ్ళేలా చూసుకోవాలి.
నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, హోఓపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని.
మొదటిది, ఈరోజు నా జీవితంలో అత్యంత అద్భుతమైన రోజు, ఇలాంటి రోజు మరొకటి ఉండదు. Thank you universe. ఇలాంటి రోజు మరొకటి ఉండదు. Thank you universe అంటే అంత బ్యూటిఫుల్ గా, అంత అద్భుతంగా ఈ రోజు మీకు గడుస్తున్నట్టు అలా ఆ భావన వెళ్ళాలి. లోపల నుంచి ఎనర్జీ లెవెల్స్ కూడా రావాలి, నార్మల్ గా కాకుండా. రెండవది, ఓ మహోన్నతమైన విశ్వమేధస్సు, నా కోసమే నువ్వు ఇంత అద్భుతంగా ఈ ప్రపంచాన్ని, మనుషులను అన్నిటినీ, నాలోని దైవశక్తిని, ఏంజల్స్ ని, డబ్బుని, సంపదలను ఇంత గొప్పగా పనిచేసేలాగా, నా దగ్గరికి వచ్చేలాగా, నన్ను ఈ ప్రపంచానికి ఒక గొప్ప వ్యక్తిగా, ఒక కోటీశ్వరుడిగా, కోటీశ్వరురాలుగా నీ బ్లెస్సింగ్స్ తో నన్ను దీవిస్తున్నందుకు, ఇంత ప్రేమను కృమ్మరిస్తున్నందుకు thank you, thank you, thank you. I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ఇష్టంగా చెప్పాలి. ఇప్పుడు నేను చెప్పేటటువంటి ఈ వాక్యాలన్నీ కూడా మూడు సార్లు చెప్పాలి. మళ్ళీ మధ్యాహ్నం ఆరు సార్లు, నైట్ తొమ్మిది సార్లు. ఈ విలువైన మాటలు మీ సబ్ కాన్షియస్ మనసు నుంచి విశ్వంలోకి వెళ్ళాలి. అంత ప్రేమతో ఎనర్జీ లెవెల్స్ ని మీరు ఊహిస్తూ చెప్పాలి, హృదయం అంతా ఉప్పొంగిపోతుంది. తర్వాత, నేను ఈ ప్రపంచంలో ఒక విజేతగా, ఒక హై లెవెల్ బిజినెస్ మ్యాన్ గా, లేకపోతే మీరు ఏమనుకుంటున్నారు, ఒక సెలబ్రిటీ కావాలనుకుంటారు, ఒక హీరో హీరోయిన్, లేకపోతే ఒక ఫ్యాషన్ రంగంలో అనేక రంగాలు ఉన్నాయి, ఒక డాక్టర్ గా, ఒక ఇంజనీర్ గా, ఒక యాక్టర్ గా, బిజినెస్ పర్సన్ గా మీకున్న ఆ ఇంటెన్షన్ ఏంటో, మీ మనసులో మీ గోల్ ఏంటో, అది విజేతగా, విన్నర్గా మీరు ఉన్నట్లుగా, అది సాధించినట్లుగా అంత చిరునవ్వుతో చాలా హ్యాపీగా చెప్పాలి, పలకాలి. మీకున్న ప్రొఫెషన్ ఏంటో, ఏ రంగంలో వెళ్ళాలనుకుంటున్నారో, ఒక హీరోయిన్ గా, ఒక బిజినెస్ ఉమెన్ గా, ఒక డాక్టర్ గా, ఒక యాక్టర్ గా, ఇక రకరకాలుగా ఉంటుంది కదా. మీ కోరికను అది విన్నర్ అయినట్టు, ఆల్రెడీ అయినట్టు చెప్పాలి. అలా thank you universe అని చెప్పి తర్వాత చెప్పాలి. ఇక్కడ మీకు ఈ ప్రపంచం నుంచి ప్రతిదీ అందుతున్నట్టు, అందరూ సహకరిస్తున్నట్టు, తర్వాత లాస్ట్ అనమాట ఇది, అందరూ సహకరిస్తున్నట్టు, ప్రకృతి, పంచభూతాలు, అన్ని సమస్త మనుషులు, జీవరాశులు, డబ్బు, సంపదలు అన్నీ నాకు సహకరిస్తున్నాయి, అందరూ నాకు సహకరిస్తున్నారు, అందుకు thank you so much.
Thank you universe అంటూ అలా చెప్పాలి. ఆఖరిది, మిమ్మల్ని మీరు ప్రేమించాలి. ఎందుకంటే మనమే మనకు నచ్చకపోతే ఈ ప్రపంచం మనలోని ఆత్మ దాన్ని నిజం చేస్తుంది. అందుకని మీరు శుభం పలకాలి. మీ పట్ల విపరీతమైన ప్రేమ, ఆ వ్యక్తి పట్ల మీరు ఎలా ఉంటారో అద్దంలో చూసుకోవటం దగ్గర నుంచి మీకోసం స్పెషల్ ప్రయారిటీ ఇవ్వాలి, హై లెవెల్ ప్రయారిటీ ఇవ్వాలి. నేను అతి ముఖ్యమైన వ్యక్తిని, నన్ను ఈ భూమి మీద జన్మింప చేసేలా చేసిన అనంత విశ్వశక్తి ఆ కారణాన్ని కూడా నాకు తెలియచేస్తుంది. ఇక్కడ నేనేమవ్వాలి, ఇక్కడ నా వర్క్ ఏంటి, ఇక్కడ ఎందుకు జన్మించాను, ఇక్కడ ఎందుకు జన్మనిచ్చింది, నాలో ఉన్న ఆ జ్ఞానానికి, ఆ గొప్ప శక్తికి ఆ వెలికి తీయమని, రేపు నేనేం చేయాలో, రాబోయే రోజుల్లో ఏ రంగంలో వెళ్తే అభివృద్ధి చెందుతానో అలాంటి పేరు ప్రఖ్యాతులతో నువ్వు నన్ను నడిపిస్తావు. Thank you so much. నాలోని దైవశక్తి, నిన్ను నేను ప్రేమిస్తున్నాను, నిన్ను నేను విశ్వసిస్తున్నాను, నిన్ను నమ్ముతున్నాను. Thank you universe. ఈ ప్రపంచాన్ని, మనుషులను, డబ్బుని, అన్నిటినీ సమస్తాన్ని చైతన్యపరిచి నా కోసం పునఃసృష్టి చేస్తూ నన్ను సంపూర్ణ ఆరోగ్యంతో, పేరు ప్రఖ్యాతులతో ప్రపంచానికి ఉపయోగపడే మార్గాలు ఏ రూపంలో నేను వర్క్ చేయాలో, ఎలాంటిది ఎన్నుకోవాలో సమస్తాన్ని నువ్వే నిర్ణయిస్తావు. ఏంజల్స్ నాకు రక్షణగా ఉంచి ప్రపంచంలో సమస్తం ప్రాపంచిక శక్తులు, ఏంజల్స్ అందరూ నాకు సహకరించాలని ప్రేమను కురమరిస్తున్నందుకు thank you, thank you, thank you, thank you, thank you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you అంటూ మీకు నచ్చినన్ని సార్లు ఈ వాక్యాలు, ఈ ఐదు వాక్యాలు మళ్ళీ మళ్ళీ మీరు రిపీట్ చేస్తూ ఉండాలి. ఏ సందర్భంలో రిపీట్ చేయాలి? మీరు చిరునవ్వును కలిగి ఉన్నప్పుడు, ఆనందాన్ని కలిగి ఉన్నప్పుడు, రిలాక్స్ గా ఉన్నప్పుడు, అంతులేని ఒక డ్రీమ్ లాగా, ఒక కలలాగా ప్రేమతత్వంతో మీరు నింపబడి ఉన్నప్పుడు, చాలా హ్యాపీగా ఉన్నప్పుడు మాత్రం ఇవి బాగా పనిచేస్తాయి. మీరు ఆ ఫిజికల్ గా మైండ్ సెట్ అంతా కూడా పీస్ ఆఫ్ మైండ్ తో, సంతోషంతో, ఒక మంచి వ్యక్తులు కలిస్తే, ఒక ఆరా పాజిటివ్ పాజిటివ్ ఆరా వ్యక్తులు కూర్చొని మాట్లాడితే టైం తెలియదు. అట్లా మీ పట్ల మీకు అంతటి ప్రేమ కలిగి ఉన్నప్పుడు ఇవి చెప్పండి. విశ్వంలోకి ఆ ఎనర్జీ లెవెల్స్ ప్రేమతో వెళ్ళాలి. మనం ఒక పాఠం లేక చెప్తే పని చేయవాలి. చూడండి, చాలా మందికి వర్కౌట్ అవుతున్నాయి, నాకెందుకు వర్కౌట్ అవట్లేదని బాధపడుతుంటారు తప్ప నేనంతా కరెక్ట్ గానే చేస్తున్నాను, విశ్వం నాకు చేయట్లేదు అంటుంటారు. కానీ కాదు, ఎక్కడో ఒక పొరపాటు జరుగుతుంది. సబ్ కాన్షియస్ మనసులో ఆ ఎనర్జీ లెవెల్స్ ని, ఆ ప్రేమని, ఆనందాన్ని ఆ రిసీవర్ గా మారిపోయేటటువంటి పూర్తి ప్రేమను నింపకుండా అది రిసీవ్ చేసుకుని విశ్వంలోకి పంపించేలాగా మనమే డిజైన్ చేయాలి.
అలా మనం మారిపోవాలి ప్రేమగా, చిరునవ్వుతో ఆప్యాయంగా మాట్లాడాలి. అనుభూతులు, యాక్షను, ప్రేమ, ఫీలింగ్స్ ఇవన్నీ చాలా డీప్గా రావాలి. ఆ ఎనర్జీ అలా విడుదలవ్వాలి. దాన్ని విశ్వంలోకి పంపించాలి మనలోని దైవశక్తి. కాబట్టి మీరు మీ జీవితాల్లో ఏం కోరుకుంటున్నారో క్లారిటీ ఉండాలి. రేపటి భవిష్యత్తు నాది ఇలా ఉండాలని మీ పట్ల మీకు ఒక శిలా ఫలకం లాగా దాని మీద రాసినట్టుగా దాన్ని చూస్తూ ఆ అఫర్మేషన్స్ అనే మాటలు మీ హృదయాన్ని హత్తుకోవాలి. ఎస్, నా గమ్యం ఆ శిఖరాగ్రం, ఆ సింహాసనం, దాన్ని నేను చేరుకోవాలని తప్పించిపోతూ ఉండాలి. మనం ఏంటంటే అనవసరమైన విషయాల మీద ధ్యాస పెట్టి రేపటి భవిష్యత్తుని పక్కన పెట్టేస్తూ ఉంటాం. అనవసరమైనదంతా కూడా విశ్వంలో పంపిస్తుంది ఆత్మ. దానికి అవన్నీ తెలియదు. మీరు బాస్, మీరు ఏం మాట్లాడుతున్నారో, ఏం చూస్తున్నారో, లోపల ఏం ఫీల్ అవుతున్నారో, అనవసరమైన చెత్తని కళ్ళతో చూస్తూ ఆకర్షిస్తున్నారు, వ్యర్థపు మాటలు, పనికిరాని వాటిని అన్ని చూస్తూ వాటిని ఫీల్ అవుతూ యాక్షన్ అక్కడ పెడుతూ నవ్వుతూ గేలి చేస్తూ ఏదేదో చేస్తూ వృధాగా ఆ సమయాన్ని వేస్ట్ చేస్తున్నప్పుడు రేపటి రోజున వృధా సంబంధించిన విషయాలే మన దగ్గరికి వస్తాయి. ఏంటి నాకు అనవసరమైన వస్తున్నాయి అని మనమే మళ్ళీ మాట్లాడుతుంటాం. మనమే కదా సమయాన్ని అట్లా కేటాయించింది. అనవసరమైన వ్యక్తులతో, అనవసరమైన మైండ్ సెట్ లోకి అనవసరమైన చెత్త రప్పించి ఏ మాత్రం ఈ ప్రపంచం నుంచి మనకి ఎటువంటి ఉపయోగం లేని వాటిని చూస్తూ ఆకర్షిస్తూ ఇలా రేపటి సింహాసనాన్ని పక్కకు తోసేస్తున్నాం మనమే. కాబట్టి ఇది క్లియర్ గా ఉండాలి. మీరంటే మీకు ఎంత ఇష్టమో ఆ ఇష్టాల్లో వ్యక్తిని హై లెవెల్లో మిమ్మల్ని కూర్చోబెట్టాలి. మీరే సబ్ కాన్షియస్ మనసు చూసేలాగా ఆ చిత్రాలు, ఆ కదలికలు మొత్తాన్ని కూడా ఫిజికల్ గా మీరు రియల్ గా అనుభూతి చెందుతూ ప్రేమతో ఆ కృతజ్ఞతలు చెప్తూ విశ్వానికి ఆ విధంగా విశ్వంలో పంపించండి. ఖచ్చితంగా అద్భుతాలు జరుగుతాయి. ఇక్కడ మనం మారకుండా, మనం క్రియేట్ చేయకుండా, మనం విజువలైజేషన్ చేయకుండా, మన అఫర్మేషన్ చెప్పకుండా, మనకు కావాల్సిన అనుభూతి చెందకుండా అనవసరమైన వాటిని యాడ్ చేస్తున్నప్పుడు ఇవి పక్కకి వెళ్ళిపోతాయి అన్నమాట. మీరే మిమ్మల్ని తీర్చిదిద్దుకోవాలి. మీ పట్ల, మీకు రేపటి భవిష్యత్తు పట్ల విపరీతమైన కాంక్ష, కోరిక రగులుతూ ఉండాలి. ఇలా ఎలా పడితే అలా జీవించడానికి ఇంక నేను జన్మించలేదు. నేను ఒక విలువైన వ్యక్తిగా, వెలకట్టలేని వ్యక్తిగా ప్రపంచానికి ఏదో ఒకటి గొప్ప పని చేయడానికి నన్ను ఎన్నుకున్న విశ్వానికి కృతజ్ఞతలు అంటూ ఆ మాటను మీరు ఎన్నిసార్లైనా చెప్పొచ్చు. నా కోసం విశ్వం ఈ ప్రపంచాన్ని, ఈ మనుషులను, ఈ ప్రకృతిని, పంచభూతాలను, డబ్బుని, సంపదను, నాలోని దైవశక్తిని, నా ఆరోగ్యాన్ని, నా యవ్వనాన్ని, నా జ్ఞానాన్ని మొత్తాన్ని వెలికితీసి పునఃసృష్టి చేస్తూనే ఉంది అన్నిటినీ నాకు అనుకూలంగా. Thank you so much. నాకు నీ గార్డియన్ ఏంజల్స్ ని తోడుగా ఇచ్చావు. నన్ను ఈ ప్రపంచంలో గొప్పగా ఎదగటానికి అన్ని అవకాశాలను నువ్వు రోజు ఇస్తున్నందుకు నీకు నా కృతజ్ఞతలు, నా ప్రణామాలు. Thank you so much అంటూ ప్రేమతో చాలా చాలా ఇష్టంగా విశ్వంతో మాట్లాడాలి. తప్పకుండా మీ జీవితాల్లో అద్భుతాలు జరుగుతాయి.
అలాగే మన క్లాసెస్ గురించి చెప్పుకుంటే హైదరాబాదు ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు అది స్పెషల్ గా ఉంటుంది. ఈ సంవత్సరం అంతా మనం పడిన బాధలు ఆ సబ్ కాన్షియస్ మనసులో ఫ్రేమ్స్ కింద ఏర్పడిపోయింది. అవన్నీ తొలగిపోతే కొత్త సంవత్సరంలో మనకు కావాల్సిన ఆకర్షించడానికి కొత్త పాత్రని మన సబ్ కాన్షియస్ మనసులో సిద్ధం చేయాలి. స్టోరేజ్ క్లియర్ చేసేసేయాలి. ఆ స్టోరేజ్ లోకి రేపటి భవిష్యత్తుని యాడ్ చేయాలి. అలా ఈ క్లాస్ ఉంటుంది. ఇంకా కొత్త సంవత్సరంలో జీవించే జీవితం ఎంత అద్భుతంగా ఉండాలి, సంపన్నులుగా, అప్పులేని జీవితం, ఆరోగ్యకరంగా, యంగ్గా, అందంగా, ఫ్యామిలీ అంతా అన్యోన్యంగా అద్భుతంగా జీవించేలాగా ఆ విధంగా ప్రాక్టికల్స్ ఉంటాయి. ఆ విధంగా హీలింగ్ ఉంటుంది, పర్సనల్ గా మాట్లాడటం అవన్నీ ఉంటాయి. డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున హైదరాబాద్ లో ఆదివారం స్పెషల్ క్లాసు, ఇయర్ ఎండింగ్ కాబట్టి ఉంటుంది. అలాగే విజయవాడలో ట్వంటీ ఫస్ట్ ఈ నెల రేపు ఆదివారం ఇక్కడ విజయవాడలో ఉంటుంది. మీకు ఏది ఇంట్రెస్ట్ అయితే అది ముందుగా బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనం ఈ యొక్క క్రియేషన్ బుక్స్ కూడా మనం అవైలబుల్ ఉంచాం. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు వాటికి కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయండి. Thank you, thank you so much. మీరు కోరుకున్న ప్రతి కోరిక ఆ విశ్వశక్తి ఈ అఫర్మేషన్స్ మీరు చెప్పే అన్నిటిని ఆలకించి సులభంగా మీకు ఆ వరాలు ఇవ్వాలని, మీ కుటుంబాన్ని, మీ బిడ్డల్ని, మిమ్మల్ని దీవించి ఎప్పుడు కూడా ఏంజల్స్ రక్షణలో అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సంపూర్ణ ఆరోగ్యంతో మీరు జీవించాలని ఒక విశ్వగురుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రేమతో ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.